డీమార్ట్కి వచ్చాం ఫ్రెండ్స్. పొద్దుటూరు డీమార్ట్లో ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వస్తువు మన ఇంట్లో వాడుకునే ప్రతి ఒక్కటి, బియ్యం కానీ రైస్ కానీ ప్రతి ఒక్కటి, ఉప్పు కానీ పప్పు కానీ ప్రతి ఒక్కటి చూడండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ధర కూడా తక్కువ ఫ్రెండ్స్. ఆడ డిమార్ట్లో డిమార్ట్లో ప్రతి ఒక్కటి కూడా తక్కువ ఫ్రెండ్స్. మీరు కూడా పోయి ప్రతి ఒక్కటి కూడా ఆడ తక్కువేలే. వస్తువు అనేది ప్రతి ఒక్క ఏ వస్తువు పెట్టినా తక్కువే. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో మటుకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ కొట్టుకోండి friends. Hi friends, hi hi. అంటే ఒక వస్తువు కదండి, మేము కూడా తెచ్చాము కానీ నేను ఏడ ఫ్రెండ్స్ తిరిగి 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 అలసిపోయినాం అలసిపోయినాం. అందుకని వీడియో కూడా తెచ్చిన సరుకులు కూడా తీయలేకపోయినా తీయలేకపోయినా సరుకులు డిస్కౌంట్ ఫ్రెండ్స్, డిస్కౌంట్ సూపర్ అయితే. తిరిగి తిరిగి మా ప్రాణం పోయిందనుకో. Bye friends, bye bye. Video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
డీమార్ట్ అంటే ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది.
Bye bye.
ఉప్పు కానించి పప్పు కానించి ప్రతి ఒక్కటి తెల్లగడ్డలు, ఉల్లగడ్డలు, ఉల్లగడ్డలు కాదులే ఫ్రెండ్స్, ధనియాలు కానీ బనియాలు మొత్తం ఇంట్లో సరుకు, గోధుమ పిండి కానీ మొత్తం షాంపులు, సరుపులు, సబ్బులు మొత్తం ఫ్రెండ్స్. అది ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, బాగా చూసి బాగా మీరు కూడా పోయి డీమార్ట్లో తెచ్చుకోవాలని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ఫ్రీ వాటర్ బాటిల్ కానీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క వస్తువు ఈ వస్తువు లేదని ఉంటుంది ఫ్రెండ్స్. బట్టలు కానించి బట్టలు కూడా ఉన్నాయి, టీషర్ట్లు, బూట్ ప్రతి ఒక్కటి, చెప్పులు కానించి ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.